ఈరోజు వాగ్దానం పరిశుద్ధాత్మ వాగ్దానం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. మార్కు సువార్త 10వ అధ్యాయము 14 నుంచి 16 వచనాలు. 16 వచనాన్ని చూస్తే, ఆ బిడ్డలను ఎత్తి కౌగిలించుకొని వారి మీద చేతులుంచి ఆశీర్వదించెను. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాగ్దానం, ఆ రోజు యేసు ప్రభువారి దగ్గరికి కొద్దిమంది పిల్లల్ని తీసుకొస్తే యేసు ప్రభువారు ఆ పిల్లల్ని ఆశీర్వదించాడు. ఈరోజు వాగ్దానం కూడా ప్రభువు పిల్లలను ఆశీర్వదిస్తాడు. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా దేవుని పిల్లలమైన అందరినీ, మరి ముఖ్యంగా చిన్న పిల్లల్ని దేవుడు ఆశీర్వదించునుగాక. ప్రభునందు పిల్లరా, ఆ దినకాల సమయంలో యేసు ప్రభువారి దగ్గరికి కొద్దిమంది యేసు ప్రభువారు ఆ చేతులుంచి వారిని ఆశీర్వదించాలని పిల్లల్ని తీసుకుని వచ్చారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే పిల్లల్ని యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చారో కొన్ని ఆటంకాలు కలిగినాయి. కానీ యేసు ప్రభు వారు ఆయన వచ్చి ఆ ఆటంకాలు తొలగించి యేసు ప్రభు వారు చేసిన గొప్ప పని ఏమిటంటే వారిని ఎత్తుకొని కౌగిలించి యేసు ప్రభు వారి మీద చేతులుంచి వారిని ఆశీర్వదించెను అని బైబిల్లో ఉంది. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు కూడా మాట్లాడుతున్నాడు. మరి నిజంగా చాలామంది పిల్లల విషయంలో తల్లిదండ్రులు దిగులుగా ఉంటారు. ఎంత దిగులుగా ఉంటారంటే, అయ్యో మాలాగా ఫలాని యొక్క పిల్లోడులాగా, ఫలాని యొక్క కుమార్తె లేక నా కుమార్తె నా యొక్క కుమారుడు లేకుండా పోయాడు, లేకపోతే వ్యసనాలతో ఉన్నాడు, చిన్న పిల్లోడుగా ఉన్నాడు, ఎలా జీవిస్తున్నాడు, అనారోగ్యత అయ్యి మంచం మీద ఉన్నాడు, లేకపోతే రకరకాల పరిస్థితుల్లో చాలామంది పిల్లలు కలిగినప్పుడు తల్లిదండ్రులు చాలా బాధతో ఉంటారు. ఒకవేళ ఈరోజు ఈ వాగ్దానాన్ని వింటున్న నీ జీవితంలో కూడా నువ్వు కూడా నీ పిల్లల విషయంలో ఇలా ఆధారపడుతున్నావేమో, అందుకే ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. అయితే ఆ రోజు యేసు ప్రభు వారి దగ్గర తీసుకొచ్చినటువంటి ఆ బిడ్డలను యేసు ప్రభు వారు కౌగిలించుకొని వారిని ఎత్తుకొని అలాగనే వారి మీద చేతులుంచి వారిని ఆశీర్వదించును అని బైబిల్లో రాయబడ్డది. అలాగనే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో మరి యేసు ప్రభు మీ పిల్లలని ఆశీర్వదించాలంటే ఒక గొప్ప మార్గం ఉంది. అదేమిటంటే, మనము దేవుని సన్నిధికి బిడ్డలను తీసుకొచ్చినప్పుడు ఆ బిడ్డలు ఆశీర్వాదాన్ని పొందుతారు. నిజంగా మరి దేవుని సన్నిధానానికి తీసుకొచ్చినప్పుడు ఆ పిల్లల్ని కొద్దిమంది కుటుంబాల్లో చూస్తే భర్త మాత్రమే వస్తారు, భార్య మాత్రమే వస్తారు. కానీ కొద్దిమందిని చూస్తే భార్యాభర్తలు మాత్రమే వస్తారు. కొంతమందిని చూస్తే భార్యాభర్తలు పిల్లలు కూడా వస్తారు. ఈరోజు ఈ వాగ్దానాన్ని వింటున్న మన జీవితంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, అవును కదా, మరి నీ పిల్లల మీద కొన్ని ఆటంకాలు తొలగిపోవాలంటే, కొన్ని అడ్డంకులు తొలగిపోవాలంటే, కొన్ని రోగాలు తొలగిపోవాలంటే, లేకపోతే వారి జీవితంలో ఒక మంచి భవిష్యత్తు కావాలంటే, మంచి శక్తి, బలము, జ్ఞానము, తెలివి, అలాగనే దేవుని దయ మనుషుల దయతో నీ బిడ్డలు వర్ధిల్లాలంటే నువ్వు తీసుకురావాల్సింది ఆ రోజు పిల్లల్ని ప్రభువు దగ్గర తీసుకెళ్ళినట్లుగా ఈరోజు దేవుని సన్నిధానానికి మీరు మీ పిల్లల్ని తీసుకొస్తే తప్పకుండా ఆ యేసయ్య ఆ రోజు ఆశీర్వదించినట్లుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఒక ప్రాంతంలో ఒక కుటుంబం ఉన్నది. వారి ఇరువురికి వివాహమైంది. తర్వాత వాళ్ళు దేవుని కలిగి ఉన్నారు. ఆ తర్వాత దేవుని మహాకృపను బట్టి ఒక చిన్న బిడ్డని దేవుడిచ్చాడు. ఆ చిన్న బిడ్డని దేవుని సన్నిధికి తీసుకురావటం మొదలుపెట్టారు. మొదలుపెట్టిన తర్వాత దేవుడు కాలక్రమేపీ కొన్ని రోజుల తర్వాత కొన్ని సంవత్సరాల్లో ఆ బిడ్డ దేవుని సన్నిధిలో ఎదగటం, చాలా ఆశీర్వాదకరంగా ఉండటం. నిజంగా ఆ చిన్న వయసులో ఎంతో మందికి లేని జ్ఞానాన్ని దేవుడు ఆ బిడ్డకి ఇచ్చాడు. ఎలా ఇచ్చాడు అని అంటే, చిన్న బిడ్డ ఒకరోజు దేవుని సన్నిధిలో ఇలా ప్రార్థన చేస్తున్నట, ప్రభువా నాకు పరిశుద్ధాత్మను అభిషేకాన్ని దయచేయండి అని ప్రార్థన చేశాడంట. చాలా మందికి ఆశ్చర్యం కలిగింది. ఎందుకంటే దేవుని మందిరానికి రాని పిల్లలు ఉంటారు, కానీ పరిశుద్ధాత్మ అభిషేకాన్ని కావాలని ప్రార్థన చేశాడంటే ఎంత దేవుని సన్నిధిలో ఎదిగిన వ్యక్తి మీరు ఆలోచించేయండి. కాబట్టి ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. ఒకవేళ ఈరోజు నువ్వు దేవుని సన్నిధికి నీ పిల్లల్ని తీసుకొని వస్తే నీ పిల్లల మీద ఉన్న ప్రతి అడ్డంకులు దేవుడు తొలగిస్తాడు, వ్యాధులు తొలగిస్తాడు, రోగాలు తొలగిస్తాడు, జబ్బులు తొలగిస్తాడు, ప్రతి అడ్డంకులు తొలగిస్తాడు. వారి మీద ఉన్న భవిష్యత్తు మీద విరోధంగా పనిచేసే ప్రతి దయ్యపు శక్తి నుంచి దేవుడు విడిపిస్తాడు. ఒక అత్యున్నతంగా దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. అలాగనే దేవుని పిల్లలుగా మార్చబడిన మీరు కూడా కలిసి కుటుంబంతో దేవుని సన్నిధికి రండి. ఆ ఆశీర్వాదాన్ని మీరు మీ పిల్లలకి దేవుడు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈరోజు ఎంతమంది అయితే ఈ వాగ్దానాన్ని నమ్మారు, క్లెయిమ్ చేసుకున్నారు, విశ్వాసం ఉంచారు, వారందరినీ మీరు దీవించండి, వారందరినీ మీరు ఆశీర్వదించండి. వారందరి పక్షమున ప్రభా తండ్రి నేను ప్రార్థన చేస్తున్నాను నాయన, వారి పిల్లల మీద ఉన్న అడ్డంకులు, ఆటంకాలు, మంచి భవిష్యత్తు, మంచి చదువు, మంచి యొక్క దేవుని రాజ్యానికి అలాగనే సమాజానికి ఉపయోగపడే వ్యక్తులుగా మార్చబడాలి నాయన. ఈరోజు బర్త్డే జరుపుకున్న బిడ్డల్ని సంవత్సరమైన దయాగడి ధరింపు చేయండి. అలాగనే ఎంతమంది అయితే ఈరోజు వివాహ దినాన్ని జరుపుకుంటున్నారో వారి దంపతుల్ని మీరు ఆశీర్వదించండి. యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.